శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనము పుష్యమి నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ పుష్యమి నక్షత్రము కర్కాటక రాశిలో 4 పాదాలు ఉంటాయండి. ఈ పుష్యమి నక్షత్రానికి అధిపతి శని అండి. ఈ పుష్యమి నక్షత్రంలో పుట్టినటువంటి వారి లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. వీళ్ళు అభిమానం కలిగినటువంటి వారు, అందరిపైన అభిమానం చూపెట్టేటువంటి వారు, అందరికీ తెలిసిన వ్యక్తిగా మాట్లాడేటువంటి వారు, అందట్లో కలకపోయే తత్వం కలిగినటువంటి వారు, అన్ని విషయాల్లో తెలివిగలవాడు, గుణవంతుడు, ప్రతి విషయంలో నేర్చుకునే ఆసక్తి కలిగినటువంటి వాడు, వంటలంటే ఇష్టపడుతూ ఉంటాడు, డబ్బు గల వ్యక్తి, దాన గుణం కలిగినటువంటి వాడు, వాదించే తత్వం కలిగినటువంటి వాడు, మంచి అందము మరియు వక్రబుద్ధి, మధ్యవ్యక్తితనము, యోగి, ఇతరుల చేత గౌరవింపబడేటువంటి శక్తి కలిగినటువంటి వాడు. ఇక ఈ పుష్యమి నక్షత్రంలో పుట్టినటువంటి వారి ఆకారం ఎలా ఉంటుంది అంటే మంచి అందం కలిగినటువంటి వారు, పొడవైన దేహం కలిగినటువంటి వారు, వింతైన ముక్కు మరియు కళ్ళు కలిగినటువంటి వారు. ఈ పుష్యమి నక్షత్రం మొదటి పాదంలో పుట్టినటువంటి వారు తెలివైన వారు, స్వేచ్ఛగా జీవించాలనేటువంటి గుణం కలిగినటువంటి వారు, ఒంటరిగా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. ఛాతిపైన పుట్టుమచ్చ ఉంటుంది. ఇక రెండవ పాదం పుష్యమి నక్షత్రం రెండవ పాదంలో పుట్టినటువంటి వారు స్త్రీలంటే గౌరవం ఎక్కువ చూపిస్తూ ఉంటారు. ఉపదేశించేటువంటి శక్తి కలిగినటువంటి వారు, చెడ్డ పనులు చెయ్యరు. వీళ్ళు మంచి లక్షణాలు కలిగినటువంటి వారిగా ఉంటారు. ఇక పుష్యమి నక్షత్రం మూడవ పాదం విదేశాల్లో ఉండేందుకు ఇష్టపడేటువంటి వారు, విదేశాలకు వెళ్ళి కష్టపడి పని చేయాలనేటువంటి తత్వం కలిగినటువంటి వారు, మంచి తెలివి కలిగినటువంటి వారు, చిన్న పిల్లలంటే ఎక్కువగా ఇష్టం చూపించేటువంటి వారు. ఇక పుష్యమి నక్షత్రం నాలుగవ పాదంలో పుట్టినటువంటి వారు వ్యతిరేకి అని చెప్పవచ్చు. ఇతరులతో ప్రేరేపించేటువంటి వారు, ఇతరులంటే సానుభూతి కలిగినటువంటి వారు, మగవాళ్ళైతే ఆడవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు, ఆడవాళ్ళైతే మగవాళ్ళని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఇదండి ఈ పుష్యమి నక్షత్రం గురించి. మరొక నక్షత్రంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.